హన్మకొండ జిల్లా పరకాల పట్టణ కేంద్రంలో రాష్ట్ర B R S party working president K T R పిలుపు మేరకు పరకాల పట్టణ అధ్యక్షులు మధుసూదన్ రెడ్డి ఆధ్వర్యంలో లగచర్ల రైతులపై అక్రమంగా కేసులు పెట్టి వాటిపైన థర్డ్ డిగ్రీ ప్రయోగించి జైల్లో నిర్బంధించి రైతన్నల చేతులకు బేడీలు వేసిన కాంగ్రెస్ ప్రభుత్వం నిరంకుశ అణచివేత విధానాలకు నిరసనంగా రైతన్నలపై నమోదు చేసిన అక్రమ కేసులను ఎత్తివేయాలని, వారిని వెంటనే విడుదల చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ డాక్టర్ br అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రం సమర్పించిన brs పార్టీ శ్రేణులు.
trs మండల ముఖ్య కార్యకర్తలకు, టౌన్ ముఖ్య కార్యకర్తలకు ఈరోజు మా రాష్ట్ర సమితి గౌరవ అధ్యక్ష మన వర్కింగ్ ప్రెసిడెంట్ తారక రామారావు గారి పిలుపు మేరకు కొడంగల్ నియోజకవర్గం లోపల గత ఇరవై తొమ్మిది రోజుల క్రితం ఫార్మాసిటీకి వ్యతిరేకంగా తమ భూములు ఇయ్యమని రైతులు ఉద్యమిస్తూ ఉంటే వాళ్ల మీద ఈ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వం లోపల పైశాచికమైన దాడి చేసి ఇప్పటికీ ఇరవై నుంచి ఇరవై తొమ్మిది మంది రైతులను నారబుల్ బెయిల్ కేసులు, అక్కడ మాజీ శాసనసభ్యుడు నరేందర్ రెడ్డి గారి మీద కేసు పెట్టి ఇరవై తొమ్మిది రోజుల నుంచి నిర్బంధిస్తా ఉన్నారు. అదేవిధంగా ఒక గిరిజన రైతు తన ఆరోగ్యం బాగాలేదు, టెస్ట్ పేరుతో హాస్పిటల్ పోవాలంటే సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ కు వ్యతిరేకంగా బేడీలేసి హాస్పిటల్ తీసుకుపోవడం అనేది జరిగింది. ఇట్లా నిన్న శాసనసభ లోపట ప్రాధాన్యత ప్రాధాన్య క్రమం లోపట ఈ అంశాన్ని చర్చించాలని trs పార్టీ వాయిదా తీర్మానం ఇస్తే దాన్ని బుల్డోజ్ చేసి మా వాళ్ళందరినీ మార్షల్ చేత బయటికి పంపించడం జరిగింది. ఆ సమస్య మీద చర్చించి వాళ్ళందరినీ బేషరతుగా విడుదల చేయాలని ఈ రోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని అంబేద్కర్ ఆ బొమ్మలకు రాజ్యాంగ పరిరక్షక అధ్యక్షుడు అంబేద్కర్ కాబట్టి ఆయన వినతి పత్రాలు ఇవ్వాలని మా పార్టీ పిలుపు మేరకు ఈరోజు పరకాల గ్రామీణ మండలము, పరకాల పట్టణ ప్రాంతంలో ఉన్న ముఖ్య నాయకులందరం కలిసి కార్యక్రమాన్ని చేయడం జరిగింది.